శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఓ స్వామి, మీకు వ్యాస మహర్షి మీద ఎంతో ఖచ్చితమైన నమ్మకం, అలాగే భక్తి శ్రద్ధలు ఉన్నాయి. దానివలనే వ్యాస మహర్షి నేర్పించిన అన్ని పురాణాలని కూడా మీరు చక్కగా నేర్చుకున్నారు. మీరు దేవీ భాగవత పురాణం గురించి మాకు వివరించండి. దేవతలు అమృతాన్ని తాగి ఎప్పటికీ తృప్తి పొందలేరు. అలాగే మేం కూడా ఎన్ని పురాణాలని విన్నా కూడా తృప్తి పొందలేకపోతున్నాము. అసలు ఆ అమృతం యొక్క గొప్పతనం ఏమిటి? దానిని తాగటం వలన వచ్చే లాభం ఏమిటి? దానిని తాగిన వారెప్పటికీ కూడా ముక్తులు కాలేరు. కానీ ఈ దేవీ భాగవత పురాణం వినటం వల్ల మనుషులు కానీ, రాక్షసులు కానీ, దేవతలు కానీ, యక్ష కిన్నెర గంధర్వ కింపురుషులు ఎవ్వరైనా సరే తప్పకుండా ముక్తిని పొందగలుగుతారు. వారి జీవితం కూడా ధన్యమవుతుంది. మేము ఎన్నో వేల యజ్ఞాలు చేశాము, కానీ మా మనసుకి శాంతి దొరకటం లేదు. యజ్ఞము చేస్తే దాని ఫలితము స్వర్గాన్ని పొందటమే కదా. స్వర్గ సుఖాలని ఎన్నాళ్ళు అనుభవించినా ఆ తర్వాత మళ్ళీ తిరిగి భూలోకానికే రావాలి, అక్కడ మళ్ళీ పుట్టాలి. ఆ జన్మలో వారు చేసుకున్న పాపపుణ్యాలని బట్టే వారి కష్టసుఖాలు నిర్ణయించబడి ఉంటాయి. ఇలా సంసార చక్రంలో రాకపోకలు జరుగుతూనే ఉంటాయి. ఈ త్రిగుణాత్మకమైన ప్రపంచమంతా కాలచక్ర ప్రేరణతోనే నడుస్తుంది. అందులో మనిషి ఎప్పుడూ పరిభ్రమిస్తూనే ఉంటాడు. అతనికి జ్ఞానం ప్రాప్తించకుండా ముక్తి ఎప్పటికీ కూడా దొరకదు. కాబట్టి మీరు పరమపావనమైన శ్రీమద్దేవి భాగవత పురాణాన్ని దయతో మాకు వివరించండి. ఈ పురాణము సకల శాస్త్రాలతో నిండి ఉంటుంది, ఎంతో పవిత్రమైనది, అలాగే అతి రహస్యమైనది. ముక్తిని కోరిన వారికి సదా వారు కోరిన ముక్తినే ప్రసాదిస్తుంది అని సూత మహర్షిని శౌనకాది మునులందరూ ప్రార్థించారు. ఇదంతా విన్న సూత మహర్షి ఇలా అంటున్నారు. ఓ మునులారా, శ్రీమద్దేవి భాగవతము చాలా పవిత్రమైనది, వేదంతో సమానమైనది. మీరందరూ దీని గురించి తెలుసుకోవాలని ఎంతో కుతూహలపడుతున్నారు. నాకు ఇది చాలా ఆనందంగా ఉంది. నేను ఎంతో అదృష్టవంతుణ్ణి. శ్రీమద్దేవి భాగవత పురాణాన్ని మీకు చెప్పగలిగే అదృష్టం నాకు దొరికింది. నేను ఇప్పుడు ఎంతో పవిత్రుణ్ణయ్యాను. మీకు ఆ పురాణాన్ని అంతా చెప్తాను. ఈ పురాణము సమస్త శాస్త్రాల యొక్క అర్థంతో నిండి ఉంది, అన్ని రహస్యాలతో కూడి ఉంది. యోగులకు ముక్తిని ప్రసాదిస్తుంది. బ్రహ్మాది దేవతలు కూడా ఈ పురాణాన్ని ఎప్పుడూ సేవిస్తూనే ఉంటారు. ఆ భగవతి భువనేశ్వరీదేవి పాదాలకు నేను నమస్కరించి ఈ పురాణాన్ని మీకు పూర్తిగా వివరించాలనుకుంటున్నాను. ఓ బ్రాహ్మణులారా, వినండి. సూత మహర్షి శౌనకాది మునులకు దేవీ భాగవత పురాణం గురించి చెప్పడం ఎలా మొదలుపెట్టారు, ఏం చెప్పారు అనేది వచ్చే కథలో తెలుసుకుందాం. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.